అసనీ తుఫాను ఉత్తరాంధ్ర దిశగా గంటకు ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో పయనిస్తోంది. ఇది తన దిశ మార్చుకుని ఒడిశా తీరం వైపు ప్రయాణం చేస్తోందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ సునంద తెలిపారు. ఈ తుఫాను ఎక్కడ తీరం దాటే అవకాశం లేదన్నారు. సముద్రంలోనే బలహీనపడుతుందన్నారు. తీరం వెంబడి ప్రస్తుతం గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల మేర గాలులు వీస్తున్నాయని చెప్పారు.
అయిపోతుంది నువ్వు కట్టేస్తా.
ఎప్పుడు పుట్టిందా కావాలి కదా.
మొన్న పుట్టింది, ఎల్లుండి చచ్చిపోతుంది.
లే
Okay
Okay
Okay madam.
madam గారు, okay అండి.
madam. Okay okay okay, thank you అన్న.
ఏమ?
అండమాన్ సముద్రము దాన్ని ఆనుకుని ఉన్న
మేడం కొంచెం.
Okay madam.
Andaman సముద్రము మరియు దాన్ని ఆనుకుని ఉన్న సౌత్ ఈస్ట్ బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడిన అల్పపీడనము ఈరోజు తర్వాత రోజుల్లో వాయుగుండంగా మారి తీవ్ర వాయుగుండంగా బలపడి ఇప్పుడు సైక్లోన్గా కూడా బలపడింది. నిన్నటి రోజున ఇది తీవ్ర తుఫానుగా కూడా బలపడింది. తీవ్ర తుఫానుగానే ప్రస్తుతం ఇది ప్రయాణిస్తుంది. ఇది వెస్ట్ సెంట్రల్ బే దాన్ని ఆనుకుని ఉన్న సౌత్ వే సౌత్ బే ఆఫ్ బెంగాల్లో కేంద్రీకృతమై ఉంది. ఇది విశాఖపట్నానికి ఆగ్నేయంగా ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం ప్రయాణిస్తుంది. ఇది నార్త్ వెస్ట్ డైరెక్షన్లో మూవ్ అవుతుంది. గంటకి ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఇది ఈ విధంగానే వాయవ్య దిశలో అంటే north west bay north west డైరెక్షన్లో మూవ్ అవుతూ టెన్త్ ఈవినింగ్కి వెస్ట్ సెంట్రల్ బే దాన్ని ఆనుకుని ఉన్న నార్త్ వెస్ట్ వాయవ్య బంగాళాఖాతం దగ్గరికి రానయ్యుంది. అంటే off north coastal Andhra Pradesh and Odisha కోస్ట్కి దగ్గరగా రానయ్యుంది. తరువాత లెవెన్త్ మార్నింగ్కి దీని దిశ మార్చుకుని నార్త్ నార్త్ ఈస్ట్ ఉత్తర ఈశాన్య దిశగా ప్రయాణించనుంది. ఇది ప్రయాణించేటప్పుడు తర్వాత ఇది వీకెన్ కూడా అయ్యే అవకాశాలు ప్రస్తుతం కనబడుతున్నాయి. దానికి ఈ రోజు నుంచి కూడాను కోస్తా ఆంధ్ర అంతా కూడాను విండ్స్ పెరిగినవి. ఇవి గంటకి నలభై ఐదు నుండి యాభై ఐదు కిలోమీటర్లు, అత్యధికంగా అరవై ఐదు కిలోమీటర్లు ఉంటున్నాయి. అలాగే థండర్ స్టార్మ్స్.